Hi, hello, నమస్తే, welcome to Ybrant. నేను లావణ్య ఒట్టుకూరి. ఇప్పటి వరకు మనం రిలీజ్ అయిన ప్రోమో విశేషాలు చూద్దాం. అయితే అప్పటి వరకు మీరు ఈ వారం ఎలిమినేషన్లో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు ఎలిమినేట్ అవుతారో గెస్ చేసి కింద వీడియో కింద కామెంట్ చేయండి. అండ్ ఈ ప్రోమోలో అయితే ఎలిమినేషన్ అవ్వడానికి బిగ్ బాస్ అయితే ఎలిమినేషన్స్లో నామినేషన్ ప్రక్రియ మొదలు కాబోతుంది అని గంభీరమైన స్వరంతో అయితే చెప్పడం జరుగుతుంది. And Bigg Boss house area మొత్తం కూడా చెత్తా చెదారంతో నింపేసి ఉంటుంది. అండ్ ఈ లొకేషన్లోనే నామినేషన్ అనేది చేసుకోవడం జరుగుతుంది. నామినేట్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ వారం యష్మి కూడా నామినేషన్లో ఉన్నట్టు తెలుస్తోంది మనకి. అండ్ నామినేషన్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒకళ్ళ మీద ఒకళ్ళు డస్ట్బిన్ పోసుకొని, అంటే చెత్త మీద వేసుకొని వాళ్ళ నామినేషన్ రీజన్స్ ఎందుకు నామినేట్ చేశారో ఒకళ్ళ పైన ఒకళ్ళు రీజన్స్ చెప్పాలని చెప్పి బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. అండ్ ఈ నామినేషన్లో సోనియా, మణికంఠ, విష్ణుప్రియ ఎవరికి వారు డిఫెండెడ్గా, అంటే వాళ్ళకి వాళ్ళు సపోర్ట్ చేసుకొని మాట్లాడుతున్నట్టయితే ఈ ప్రోమోలో మనకు కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇంకా యష్మి అయితే తన బ్యాడ్ లాంగ్వేజ్ యూజ్ చేసి ఎందుకు నామినేట్ చేశారో తన కో కంటెస్టెంట్ గురించి కూడా రీజన్స్ చెప్పడం జరుగుతుంది. అండ్ మణికంఠ అండ్ యష్మి కూడా ఒకరికొకరు ఫ్రెండ్షిప్ గురించి నిన్ను నేను నమ్మాను, కానీ నువ్వు నన్ను నామినేట్ చేశావు, సో నువ్వు చీట్ చేసావు కాబట్టి నేను వెయ్యబోయే ప్రతి నామినేషన్లో కూడా నీ పేరు తీసుకోవడం జరుగుతుంది. బిగ్ బాస్ హౌస్లో ఎన్ని రోజులు ఉంటానో అన్ని నామినేషన్స్లో ప్రతి దాంట్లో మణికంఠ పేరు తీసుకుంటానని కూడా సోనియా చెప్పడం జరుగుతుంది. సో సోనియా, నైనిక వీళ్ళిద్దరు కూడా నామినేట్ చేసుకున్నారు ఒకళ్ళకొకళ్ళు. అండ్ వాటికి రీజన్స్ కూడా ఈ ప్రోమోలో చెప్పడం జరుగుతుంది. లాస్ట్కి విష్ణుప్రియ అయితే తన నామినేషన్ వేయడానికి రీజన్స్ అయితే చెప్తుంది ఈ ప్రోమోలో. అండ్ ఒకళ్ళ పైన ఒకళ్ళు కోపంగా మాట్లాడుకుంటూ సెటైర్లు వేసుకుంటూ డస్ట్బిన్ పోసుకోవడం జరుగుతుంది. అండ్ ఈ ప్రోమోలో చూసుకున్నాము. ఇంకా ఎవరెవరు నామినేషన్స్లో ఉన్నారు, ఎవరు ఎందుకు ఎలిమినేట్ కాబోతున్నారు, ఇవన్నీ కూడా మనం 9:30కి ఈరోజు రిలీజ్ అయ్యే ఎపిసోడ్లో చూడాల్సి వస్తుంది. For more updates please subscribe to Ybrant.